హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ బాధపడుతూ, చామ్ ఒక్క నిమిషం ఆగు, సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజు నేను కడతాను. నువ్వు పెద్ద లాయర్ కావాలి, మీ నాన్నను విడిపించాలి, మీ నాన్న ఆశయాన్ని నెరవేర్చాలి కదా చామ్, కాస్త ఆలోచించు. చూడండి చిన్నబాబు గారు, దయచేసి మీకు దండం పెడతాను, నేను ఎలాగైనా సరే తప్పకుండా ఎగ్జామ్ రాస్తాను, పెద్ద లాయర్ని అవుతాను. మీరు చెప్పాల్సిన అవసరం లేదు బాబు గారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎగ్జామ్ ఫీజు ఎలా కట్టాలో నాకు బాగా తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. చందు, నువ్వైనా చెప్పు. ఏం చెప్పమంటారు ప్రేమ్ బాబు గారు, మీరు చేసిన మోసాన్ని ప్రతిసారి తలుచుకుంటూ కుమిలిపోతుంది. తను నా మాట వినదు ప్రేమ్ బాబు, దయచేసి వెళ్ళిపోండి. ఇక చామంతి ఏమో బాధపడుతూ కాలేజ్కి వెళ్ళగానే ప్రిన్సిపల్ ఇక చామంతి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా సెమిస్టర్ సెకండ్ ఫీజు ఎగ్జామ్ కట్టలేదు అంటే? అది సార్, ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎగ్జామ్ ఫీజు కట్టలేకపోతున్నాను, ఇక నేను ఈ ఎగ్జామ్ రాయను సార్. ఏంటమ్మా చామంతి అలా మాట్లాడుతున్నావు? నువ్వు సెమిస్టర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చావు, అలాంటిది నేనెందుకు వదులుకుంటానమ్మా? నువ్వు సెమిస్టర్లో టాప్ ఫస్ట్ ర్యాంక్ వచ్చావు కదా, నువ్వు కోర్టులో కేసు వాదించాలి. కేసులో కనుక నువ్వు గెలిస్తే సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజు కట్టనవసరం లేదు, ఇక నీకు స్కాలర్షిప్ కూడా వస్తుందమ్మా. ఇది విని చామంతి సంతోషపడుతూ, ఏంటి సార్ మీరు చెప్పేది నిజమా? చాలా సంతోషంగా ఉంది సార్, తప్పకుండా నేను కోర్టులో కేసు వాదిస్తాను సార్, నేనే గెలుస్తానే నమ్మకం నాకుంది సార్. అమ్మ చామంతి, నువ్వు గెలుస్తావనే నమ్మకం నాకు కూడా ఉందమ్మా. టాప్ స్టూడెంట్ని నేనెందుకు వదులుకుంటానమ్మా? చాలా thanks sir, మీరు చెప్పే మాటలకు నేను ఇంకా చాలా సంతోషపడిపోతున్నాను. సరే సార్, ఈ విషయాన్ని వెంటనే మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను. అలాగేనమ్మా. ఇక చామంతి సంతోషంతో ఇక ఇంటికి రాగానే రమాదేవి చూసి, ఏంటి ఎందుకంత సంతోషంగా ఉన్నావు? నా సంతోషానికి అవధులు లేవమ్మా. ఈ సంబరానికి సంతోషానికి మరో శుభవార్త తోడు కలిసిందమ్మా. సెమిస్టర్లో టాపర్ వచ్చాను కదమ్మా, అందుకే ప్రిన్సిపల్ గారు ఒక కేసుని వాదించమని చెప్పారు. ఆ కేసులో కనుక నేను గెలిస్తే రెండో సెమిస్టర్ ఫీజు కట్టకుండా ఇక నాకు స్కాలర్షిప్ కూడా వస్తుంది. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ ఎగ్జామ్లోనైనా ఇది ఫెయిల్ అవుతుందనుకున్నాను, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఇక ఇది సెమిస్టర్ ఫీజు కట్టకుండానే ఎగ్జామ్ రాసేస్తుంది. అసలు ఇది ఏమనుకుంటుంది, నేను దీని దగ్గర ఓడిపోవడం ఏంటి అనుకుంటూ ఇక రమాదేవి కోపంతో, అసలు నువ్వేమనుకుంటున్నావే, నీకు నేను ఫీజు కట్టలేనని ప్రిన్సిపల్ కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫీజు కట్టలేను సార్, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డావా? అయ్యో అమ్మగారు, అంత కర్మ నాకేం పట్టలేదు. ప్రిన్సిపల్ సారే నా దగ్గరికి వచ్చి, నువ్వు పెద్ద టాపర్ కదమ్మా, లాయర్గా వాదించి ఈ కోర్టులో గెలిస్తే తప్పకుండా నువ్వు ఫీజు కట్టాల్సిన అవసరం లేదని ప్రిన్సిపల్ గారే చెప్పారమ్మగారు. నేను కనుక లాయర్ కోటు వేసుకొని ఇక కోర్టులో వాదించి గెలిస్తే ఇక మీ సంగతి కూడా చూస్తానమ్మగారు. మా నాన్న నిర్దోషి అని బయటికి తీసుకొస్తాను.
రాజావాణ్ణి రాణివాణ్ణి చంపింది కూడా మీరే అని ఎలాగైనా ప్రూవ్ చేస్తానమ్మగారు. మిమ్మల్ని జైలు పాలు చేస్తాను. మా నాన్న పడే శిక్ష మీకు కూడా పడాలి కదా అమ్మగారు. ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? ఇక్కడ నేను ఎయిర్ హోస్టర్కి చైర్మన్ నేను, అర్థమైందా? నువ్వు నన్ను జైలు పాలు చేస్తావా? నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? నేను తలుచుకున్నానంటే ఇప్పుడే ఈ క్షణమే నిన్ను జైలు పాలు చేస్తాను, అర్థమైందా? అయ్యో అమ్మగారు, డబ్బుంది కాబట్టి నన్ను జైలు పాలు చేస్తారు, కానీ కర్మానుసారం ఎలా జరగాలో అలా జరుగుతుంది అమ్మగారు. బలవంతుడు ఎప్పుడు బలహీనుడితో ఆడుకుంటే ఆ దేవుడు బలవంతుడితో ఆడుకుంటాడు. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలమ్మగారు. ఏంటి ఏం కూత కూస్తున్నావే అనుకుంటూ ఇక రమాదేవి చామంతి చెంప పగలగొట్టగానే, అమ్మగారు మీకు డబ్బు పొగరు ఉంది కాబట్టే నా మీద చేయి చేసుకుంటున్నారు. నాకు కూడా ఏదో ఒక రోజు ఛాన్స్ వస్తుంది అమ్మగారు, తప్పకుండా మీ సంగతి చూస్తాను. ఏంటి నాతోనే ఛాలెంజ్ పెట్టుకోవాలనుకుంటున్నావా? అవునమ్మగారు, మీతో ఛాలెంజ్ పెట్టుకోవాలనుంది. తప్పకుండా మిమ్మల్ని జైలు పాలు చేస్తాను. మా నాన్నని నిర్దోషిగా నిరూపిస్తానమ్మగారు. అవునా, అది చూద్దాం లేవే అనుకుంటూ ఇక రమాదేవి తన రూమ్లోకి వెళ్ళి ఇక నిషాకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే, ఏంటత్తయ్య గారు అది మీ దగ్గర ఛాలెంజ్ చేసిందా? దానికి ఎంత పొగరు! అది ఓడిపోవాలంటే ఆపోజిట్ లాయర్గా నువ్వుండాలి నిషా. దాన్ని నువ్వు ఓడించావంటే ఇక అది ఎడ్యుకేషన్కి కూడా ముందుకు వెళ్ళదు. తప్పకుండా అత్తయ్య గారు, నేను కోర్టులో కేసు వాదిస్తాను, తప్పకుండా నేనే గెలుస్తాను అత్తయ్య. నాకు తెలుసు నిషా, నువ్వే గెలుస్తావని. ఆ చామంతి ఓడిపోతే ఎలా ఆడుకోవాలో నాకు బాగా తెలుసు. ఇటు ఏమో రోజా మనసులో టెన్షన్ పడుతూ, నాకు తెలుసు చామంతి, కోర్టులో నువ్వే గెలుస్తావని. నీ సంకల్ప బలంతో నువ్వు పెద్ద లాయర్ అవుతావని నమ్మకం నాకుంది. నన్ను చదివించడానికి నువ్వెంతో కష్టపడ్డావు, ఆఖరికి చదువు కూడా మధ్యలో ఆపేశావు. నువ్వు చదివినంత వరకైనా ఫస్ట్ ర్యాంక్ వచ్చేదానివి. అలాంటిది నిషా గెలుస్తుందన్న నమ్మకం నాకు లేదు అని రోజా టెన్షన్ పడుతుండగా ఇంతలో రమాదేవి చూసి, ఏంటి రోజా ఏం ఆలోచిస్తున్నా? అత్తయ్య, ఆ చామంతి గురించి ఆలోచిస్తున్నాను, కాస్త మీరు ఆలోచించండి. సెమిస్టర్ ఎగ్జామ్ రాసి నిషాని ఓడించి ఆ చామంతి గెలిచింది. నిషా ప్రవర్తన చూస్తుంటే కేసు ఓడిపోయేలా ఉంది. నాకెందుకో భయంగా ఉంది అత్తయ్య, ఆ చామంతి గెలుస్తుందనే నమ్మకం నాకుంది. నాకు కూడా అదే డౌట్ ఉంది రోజా, కానీ నేను బయటికి చెప్పలేకపోతున్నాను. ఈ చామంతిని ఎన్నిసార్లు ఓడించాలనుకున్నా సరే చివరికి నేనే ఓడిపోతున్నాను. దాని తలపొగురు మాత్రం తగ్గట్లేదు. ఆ రామచంద్రయ్యలాగే దీనికి కూడా మొండితనం ఉంది. ఈ చామంతి గనక లాయర్ అయిందంటే ఆ రామచంద్రయ్యని తప్పకుండా విడిపిస్తుంది. ఇక రాజావాణ్ణి రాణివాణ్ణి చంపింది నేనే అని ఆ చామంతికి తెలుసు.
ఆ తర్వాత నన్ను జైలు పాలు చేస్తుంది. ఇక నా పరువు ప్రతిష్ట అంతా పోతుంది. హర్షకు తెలిసిందంటే ఇక నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. ఇక అరుణ్ కూడా నా మొహం కూడా చూపెట్టడు. అయినా ఈ పని దాని గురించి నేనెందుకు టెన్షన్ పడుతున్నాను? ఇక్కడ నేను రమాదేవిని. ఎన్నో వేల కోట్ల ఆస్తి ఉంది. డబ్బుల కోసం ఎవరైనా కకృతి పడతారు. ఎవరికైనా డబ్బాశ చూపించి చామంతిని లేకుండా చేయాలి. అప్పుడే కదా నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఈ చామంతి వల్ల ప్రతిరోజు నేను టెన్షన్ పడిపోతున్నాను అని రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఇటు ఏమో చామంతి సంతోషంతో, దేవుడా ఏదో ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడతావనే నమ్మకం నాకుంది. మంచి చేసేవారికి ఆ దేవుడు మంచి చేస్తాడు. చెడు చేసేవారికి ఏదో ఒక రూపంలో చెడు వాళ్లకు వర్తిస్తూనే ఉంటుంది. అమ్మగారు ప్రతిసారి నన్ను కించపరచాలనుకున్నారు, నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలనుకున్నారు. కానీ నేను నిర్దోషిని కాబట్టే కదా మళ్ళీ ఈ ఇంటికి వస్తున్నాను. అయినా నాకు ఈ ఇంటికి నాకు ఏ సంబంధం ఉందని ప్రతిసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడల్లా ఈ ఇంటికి ఎందుకు వస్తున్నాను? కొంప తీసి నేనేమైనా ఈ ఇంటికి యువరానినా? అయినా అంత సీన్ లేదులే, ఈ ఇంటికి పనిచేసే బాకీ ఉంది కావచ్చేమో, అందుకే పదే పదిసార్లు ఇంటికి వస్తున్నాను. ఇదిలా ఉండగా నిషా కోపంతో, చామంతి నువ్వు కోర్టులో ఎలా కేసుకెళ్తావో నేను కూడా చూస్తానే. నీకు ఆపోజిట్గా లాయర్ని పెట్టించి నిన్ను ఓడిపించేలా చేస్తాను. ఆ తర్వాత ఇక నువ్వు కాలేజీకి కూడా రావు. ఇక నువ్వు ఏమీ చదువుకోకుండా అందరిళ్లలో పాచి పనులు చేసుకుంటూ ఉండాలి. అదే కదా నాకు కావాల్సింది. నిన్ను ఏడిపిస్తేనే కదనే నాకు మనశ్శాంతి అని నిషా అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.